నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఈరోజు మన వీడియోలో మూడు దర్వాజాల గురించి చాలా చోట్ల వింటున్నానండి. ఆ మూడు దర్వాజాల గురించి ఈరోజు మన వీడియోలో వివరించబోతున్నాను. మూడు దర్వాజాలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, ఎలా ఉండాలి. ఇది మన స్థలం లేదా ఇండ్లు. ఇది ఈస్ట్, సౌత్, నార్త్, వెస్ట్. ఇట్లా ముందుగా మన భా మన స్థలాన్ని తొమ్మిది భాగాలుగా విభజించాలి. ఇలా ఇది ఈశాన్యం, ఇది తూర్పు, ఇది ఆగ్నేయం, ఇది దక్షిణం, ఇది నైరుతి, ఇది పడమర, ఇది వాయువ్యం, ఇది ఉత్తరం. అయితే అండి ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఉచ్చ స్థానాలు, తర్వాత నీచ స్థానాలు. అయితే ఇక్కడ తూర్పు ఈశాన్యం ఎగ్జాంపుల్ మీకు తూర్పు రోడ్డు ఉంది, తూర్పు ఈశాన్యం లేదు తూర్పు, ఈ రెండు చోట్ల సింహద్వారం పెట్టుకోవచ్చండి. అయితే మీకు ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఏది స్థలమైనా ఇంటికైనా. అలాగే ఉత్తరం రోడ్డు ఉంది, ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యం లేదా ఉత్తరం. ఇక్కడ ఒకే గోడకు మూడు దర్వాజాలు పనికిరావు. ఇలాగే ఇక్కడ కూడా ఒకే గోడకు మూడు దర్వాజాలు పనికిరావు. ఒకే ఇల్లు అయినప్పుడు ఇదంతా ఒకటే స్లాబు, ఒక్కళ్ళే ఉంటారు. లేదు విడివిడిగా కొన్ని చోట్ల కిరాకిస్తుంటారండి, మూడు భాగాలు చేస్తుంటారు. ఇది మూడు గదులు, ఇది ఒక మూడు గదులు, ఇది ఒక మూడు గదులు. ఈ మూడు గదులకి ఉత్తర ఈశాన్యం, ఈ మూడు గదులకి ఉత్తర ఈశాన్యం, ఈ మూడు గదులకి ఉత్తర ఈశాన్యం ఉండొచ్చు, తప్పులేదు. అలాగే ఇట్లా మూడు గదుల్లో దీనికి దీనికి ఉండొచ్చు అండి. ఈ గదిలో నుంచి ఈ గదిలోకి, మళ్ళీ ఈ గదిలో నుంచి ఈ గదిలో నుంచి, ఇట్లా ఎదురు బెదురు ఉండొచ్చు. ఇట్లా అడ్డంగా ఒకే గోడకు ఎక్కడా కూడా పనికిరావు. ఇక్కడైనా అంతే, ఇక్కడ దీంట్లో నుంచి దీంట్లోకి, దీంట్లో నుంచి దీంట్లో నుంచి ఒకే ఇంట్లో లోపల లోపల ఉండొచ్చు అండి. ఇది బయట, ఇది తూర్పు ఆగ్నేయం తప్పు, ఉత్తర వాయు తప్పు. విడివిడి గుర్తుపెట్టుకోండి, విడివిడిగా ఉన్నప్పుడు తప్పు లేదు, మొత్తం ఒకటిగా ఉన్నప్పుడు తప్పు. అయితే ఇంకొకటి, ఇక్కడ తూర్పు రోడ్డు ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో దర్వాజా ఇస్తాం. ఇది సిట్ అవుట్ అనుకుంటే హాల్లోకి ఎంటర్ అవడానికి మీకు ఇక్కడ డోర్ ఇచ్చుకుంటే డోర్ ఇచ్చుకోవచ్చు, లేదా ఆర్చ్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మరి డోర్ పనికి రాదండి, ఎందుకంటే తూర్పు ఈశాన్యం ఒకటి ఉంది, హాల్లో నుంచి ఇది ఈ డోర్ అయినా ఆర్చ్ అయినా డోర్ కింద లెక్క వస్తుంది. అలాగే మళ్ళీ ఉత్తర ఈశాన్యం, ఈ ఈశాన్య భాగానికి మూడు దర్వాజాలు ఇట్లా కూడా పనికిరాదు. అంటే ఒక ఈశాన్య భాగానికి మూడు దర్వాజాలు ఇట్లా పనికిరావు. ఇక్కడ ఉండకూడదండి, ఇక్కడ హాల్లో ఇక్కడ పెట్టుకోవచ్చు. మీకు రోడ్డు ఉత్తరంలో ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యం, ఇక్కడ ఇక్కడ డోరు, ఇక్కడైనా ఇచ్చుకోవచ్చు. అయితే తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఇక్కడ తూర్పు రోడ్డు ఉండి ఉత్తరం మీకు ఇంట్లో ఖాళీ స్థలం ఉంటే ఉత్తర ఈశాన్యంలో డోర్ ఇవ్వకూడదండి. ఉత్తరంలో హాల్లో నుంచి ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ ఇస్తే ఒకటి రెండు మూడు ఇట్లా ఒక ఈశాన్య భాగానికి మూడు దర్వాజాలు పనికిరావు. అలాగే ఒకటే గోడకు మూడు దర్వాజాలు పనికిరావు. ఎందుకంటే ఇది తూర్పు, ఇది తూర్పు ఈశాన్యం, ఇది తూర్పు, ఇది తూర్పు ఆగ్నేయం పనికిరావు. ఇది ఉత్తర ఈశాన్యం, ఇది ఉత్తరం, ఉత్తర వాయువ్యం పనికిరాదు. ఒకే స్థలానికి ఒకే లైన్లో పనికిరాదు. ఈ సూత్రం మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ అర్థం కాకపోతే పైన ఇచ్చిన నెంబర్కి ఏదైనా సలహాలు, సంప్రదింపులు, సూచనలు కాల్ చేయండి, అందుబాటులో ఉంటాను, చెప్తాను. ఇట్లా మీ గృహాల్లో ఎలా ఉంది, మీ చుట్టుపక్కల గృహాలకి ఎలా ఉంది ఒకసారి చూసుకోండి. ఒకే లైన్లో మూడు దర్వాజాలు పనికిరావు. ఎందుకంటే తూర్పు ఈశాన్యం తూర్పు, తూర్పు ఆగ్నేయం పనికిరాదు. ఉత్తర ఈశాన్యం ఉత్తరం, ఉత్తర వాయువ్యం పనికిరాదు. అట్లా అట్లాగే మళ్ళీ పడమర వాయువ్యం, పడమర రోడ్డు ఉందనుకోండి పశ్చిమం. ఇంకోటండి, ఇప్పుడు పడమర రోడ్డు ఉన్నప్పుడు ఇక్కడ గేట్ ఉంటుంది కదా, ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ ఇక్కడ ఇచ్చిన తర్వాత సింహద్వారం కంపల్సరీగా దీనికి ఆపోజిట్లో ఒక డోర్ ఉండాలండి. ఉత్తర వాయువ్యం పచ్చి సారీ పశ్చిమ వాయువ్యం నుంచి ఎంటర్ అయిన తర్వాత, అంటే ఇక్కడ సింహద్వారం ఇచ్చిన తర్వాత దీనికి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మీ ఇంటికి తూర్పు ఈశాన్యంలో డోర్ కంపల్సరీగా ఉండవలసిందే. అలాగే దక్షిణం రోడ్డు ఉందనుకుందాం, ఇక్కడ దక్షిణాగ్నేయం సింహద్వారం ఇచ్చినట్లయితే దీనికి కంపల్సరీగా ఆపోజిట్లో ఇలా కంపల్సరీగా ఆపోజిట్లో ఉత్తర ఈశాన్యంలో దర్వాజా ఉండవలసిందే. ఈ సూత్రం మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ధన్యవాదాలు. Thank you.